ఈ ప్రాంత ప్రజల యొక్క చిరకాల కోరిక, ఈ ప్రాంత ప్రజల్లో గత నలభై సంవత్సరాల నుంచి నలుగుతున్నటువంటి సమస్య మార్కాపురం జిల్లా. ఇటువంటి సమస్యని ఈరోజు గత పాలకులు పట్టించుకోకుండా మమ్మల్ని తుంగలో తొక్కాలని చూస్తే, ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంత ప్రజల యొక్క గోడును, ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాల్ని గుర్తించినటువంటి వ్యక్తిగా చిరస్థాయిగా నిలబడిపోయేటువంటి సందర్భాన్ని తీసుకుని వచ్చారు. మార్కాపురంని చంద్రన్న జిల్లాగా ప్రకటించడం, చంద్రన్న మార్కాపురం జిల్లాగా ఈరోజు ఆ మా ప్రాంతాన్ని ప్రకటించడం మా ప్రాంత ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు ఇది ప్రతి ఒక్క ఇంట్లో కూడా పండుగ చేసుకోవాల్సిన సమయం, పండుగ వాతావరణంలో ఉండాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే భవిష్యత్తు ఫలాలు ఏంటియో రేపు మా పిల్లలు, మా జీవి మా పిల్లల పిల్లలు అనుభవించేటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు జిల్లా అయింది. జిల్లా అవటంతో మా యొక్క ప్రాంతంలో ఆరిపోతున్న దీపానికి వెలుగు వచ్చింది. ఆ వెలుగులో మా ప్రాంత ప్రజలు ఉంటారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. మా యొక్క కష్టాన్ని, మా యొక్క ప్రాంత ప్రజల యొక్క ఇబ్బందిని గమనించినటువంటి మా చంద్రబాబు గారికి పాదాభివందనాలు తెలియజేస్తాం.